బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకింగ్ రంగంలో వినియోగదారులందరికీ కూడా మంచి క్వాలిటీ సేవలు అందిస్తూ ఆ కస్టమర్ల యొక్క మనసును గెలుచుకుని మరి మంచి సేవలు అందిస్తూ ఉన్నటువంటి బ్యాంక్ ఆఫ్ ఇండియా కేవలం ఒక వ్యాపార దృక్పథంతో మాత్రమే కాకుండా బ్యాంకు ద్వారా 10 మందికి మనం సర్వీస్ కూడా చేయాలి అనేటువంటి ఒక సదుద్దేశంతో రెగ్యులర్గా మంచి వాలంటరీ యాక్టివిటీస్ చేయడం అనేటువంటి దాన్ని ఖచ్చితంగా బ్యాంక్ యొక్క యాజమాన్యాన్ని, ముఖ్యంగా డీజెడ్ఎం గారిని అభినందిస్తూ ఉన్నాం ఈ సందర్భంగా. ఈవేళ ఎవరైతే RAJAHMUNDRY చుట్టుపక్కల ఈ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళ కోసం అని చెప్పి మరి జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ తరపు నుంచి బ్యాంకు వారు ముందుకొచ్చి మరి ఒక 4 వీల్ చైర్స్ని అందిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఎవరైతే జెన్యూన్ అవసరం ఉన్నటువంటి వాళ్ళు, ఈ చైర్స్ని కొనుక్కోగలిగేటటువంటి ఆర్థిక స్తోమత లేనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఉపయోగపడేటట్టుగా చేస్తాం. మరి జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ కూడా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మరణించిన నాటి నుంచి రాజశేఖర రెడ్డి గారు జక్కంపూడి రామ్మోహన్ రావు గారి యొక్క ఆశయాల మేరకు స్థాపించినటువంటి ఈ ఫౌండేషన్ ద్వారా అనేక యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాం. మరి అందులో భాగంగానే ఈవేళ జక్కంపూడి రామ్మోహన్ రావు ఫౌండేషన్ వారికి అప్పచెప్తే ఖచ్చితంగా ఒక జెన్యూన్ అవసరమైనటువంటి వారికి, నిజమైనటువంటి అర్హుడికి లబ్ధి చేకూరుతుందనేటువంటి ఉద్దేశంతో మరి బ్యాంక్ ఆఫ్ ఇండియా డీజెడ్ఎం గారు ఈవేళ ఈ చైర్స్ని మా ఫౌండేషన్కి ఇవ్వడం అనేటువంటి దాన్ని చాలా సంతోషం.
అందరికీ నమస్కారం. ఈరోజు బ్యాంక్ ఆఫ్ ఇండియా విశాఖపట్నం జోన్ తరపు నుంచి జక్కంపూడి ఫౌండేషన్ వారికి వీల్ చైర్స్ ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా వేరు వేరు ప్రాంతాల్లో కేవలం ఖాతాదారులని తృప్తిపరిచి ఇది చేయడమే కాకుండా వివిధ రకాలైన కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద బ్యాంక్ ఆఫ్ ఇండియా చాలా కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. ఇదే విధంగా ఎంతమందికి మేము సేవ చేయగలమో అంతమందికి తప్పకుండా మా తరపు నుంచి బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి తప్పకుండా సేవ చేయడానికి ప్రయత్నిస్తాం. విశాఖపట్నం జోన్లో దాదాపుగా 72 బ్రాంచ్లు ఉన్నాయి. ఆ బ్రాంచ్లన్నింటిలో కూడా ఈ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వివిధ కార్యక్రమాలు చేపట్టారు. ఏ విధంగా అంటే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కానీ, అదే మొక్కలు నాటడం కానీ, వివిధ వివిధ రకాల సదుపాయాలు ప్రజలకు కల్పించడం కానీ, ఉచితంగా కల్పించడం కానీ, అలాగే ఈ రోజు ఇక్కడ వీల్ చైర్స్ ఇచ్చాము. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ, రైల్వే స్టేషన్లో కానీ అక్కడ కూడా ఇచ్చే కార్యక్రమం మేము మొదలుపెట్టాము. ఈ విధంగా మా ఖాతాదారులందరినీ మేము జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పేసి, అలాగే వాళ్ళందరికీ కూడా మా బ్యాంక్ తరపు నుంచి మేము మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మా ఖాతాదారులకు, కస్టమర్లు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరికీ ధన్యవాదాలు.
మీ పేరు సార్?
జేజేశ్వరరావు.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.